రాజు ఎలమరాజా పిల్లగాడు శ్రీమంత మహారాజు. ఎవరి మాటలు మాటలంటాడా? ఎవరి మాటలు మాటలంటాడా? ఎవరి గానాలు వలుకుతున్నాడా? ఉడకవలేరా పిల్లగాడురా, ఉరికురికి ఎక్కుతున్నాడా? ఉరికురికి రా ఎక్కుతున్నాడా? పిల్లగాడు శ్రీమంత మహారాజు ఉడుతోడు పిల్లగాడు ఉరికి ఉరికి అటువంటి చూసిన చెట్టు అనాడు ఎక్కుతున్నాడా? అయ్యో పడారుగా మళ్ళా పిల్లలు పోతాడు, పడారుగా మళ్ళా పిల్లలు పోతాడు. ఎక్కడ చూసినా ఎవరు లేరాయే.
ఎక్కడ చూసినా ఎవరు లేరా, పండుగ రానే వచ్చారా, పండుగ కూడా తెంపుతున్నాడు.
పండు బయటికి రానే వచ్చారా, పండును కూడా ఆడలేకపోతున్నాడు. అయ్యయ్యో పిల్లగాడు శ్రీమంత మహారాజు కోతమాడు చెట్టు ఎక్కిండు. బాలవాడి పండు తెంపుతాని పండు తెంపవంగా దేవుడిచ్చిన ఫలము కాబట్టి, మరి అటువంటి వచ్చిన దేవుడిచ్చిన ఫలము కాబట్టి ఎర్రర్రర్ర అని ఆకాశం విలపడ్డది. భూదేవి బుక్కటిలింది, సుక్కలు బెక్కటిలే, సూర్యుడిపై వాలి పట్టవాడిని సుక్కలు తల్లి తల్లి అదనాలంగా దేవుడిచ్చిన ఫలం కాబట్టి పండు దగ్గర చెల్లేవలేరా
పండుగ దగ్గర చెల్లేవలేరా,
చెల్లేవలేరా పడతా ఉన్నది, చెల్లెవలేరా పడతా ఉన్నది.
చెల్లేవలేరా పడతా ఉన్నది, చెల్లేవలేరా పడతా ఉన్నది.
పండు తగింది బాలవాడు పండు తగింది. చెల్లె వల్ల పడ్డనాడు. చెల్లె శ్రీవల్లి దేవి ఏమన్నది? అన్నయ్యా ఈ పండు మనమిద్దరం భుజించినట్టు ఉంటే నీ ఆకలి తీరుతుంది, నా ఆకలి తీరుతుంది. పండు తిన్నవరా అన్నయ్య అని చెల్లె శ్రీవల్లి దేవలకంగా, చెల్లెలా శ్రీవల్లి దేవి, నేను అడవి లోపల రావంగా జీడి పళ్ళు, చివిలేక పళ్ళు, వల్ల నేరేడు పళ్ళు, పుల్ల నేరేడు పళ్ళు తిన్న నా కడుపు నిండింది చెల్లెలా. ఆ బాలమాడి పండును నువ్వే తిను అని అన్నగాడు కూడా వలకూతున్నాడు, అన్నగాడు కూడా వలకూతున్నాడు.
అన్నగాడు వరకోతున్నాడు, అన్నగాడు వరకోతున్నాడు.
అన్న మాటలు చెల్లే వినాలి, పండు కూడా ఆడ తింటా ఉన్నది.
అన్నవాడు చెల్లేవినాయి పండుగ కూడా ఆనందిస్తా ఉన్నది.
చెల్లు పండు తిన్నో కన్న తల్లికి, ఏ పండు తిన్నో కన్న తల్లికి, అరే కలలోపాల అనేది తప్పేనా, అరే కలలోపాల అనేది తప్పేనా?
పండుగ పండుగ తల్లికి కళ్ళలోపాల తప్పేనా, కళ్ళలోపాల తప్పేనా, పండుగ కూడా అయితా ఉన్నది, వాళ్ళందరూ కూడా అయితా ఉన్నది.
పట్టణ పట్టుకూర అయితా ఉన్నది, వాళ్ళందరూ కూడా అయితా ఉన్నది. ఆడపిల్ల శ్రీవల్లిదేవి పండు తిన్న కన్న తల్లికి ఫలమై పుడుతున్నది. దేవుడిచ్చిన ఫలం కాబట్టి ఆడపిల్ల శ్రీవల్లిదేవికి పండు తిన్న కన్న తల్లికి ఫలమైపోతున్నది. చెల్లో రాజమహారాజు ఎల మహారాజా ఒక్కటి గడియాలు నిండా పట్టేనా, పోగాని దార బుద్ధులే పుట్టేనా, రెండు గడియాలు నిండా పట్టేనా, రేనా బుద్ధులే పుట్టేనా, మూడేది గడియాలు నిండా పట్టేనా, మొలక బల్లా బుద్ధులు కోరేరో దేవా.
నిండా బుద్ధులే ఉంటేనా, రెండు గడియాలు నిండా పట్టేనా, నేరావతార బుద్ధులే ఉంటేనా, మూడైదు గడియాలు నిండా పట్టేనా. అయ్యో దేవా
అయ్యో రామ రాజవనందనా.
అయ్యో
పండు తిన్నారు కన్నా తల్లికి తొమ్మిది గడియాలు దగ్గరికి వచ్చేనా.
కన్నా తల్లి తొమ్మిది గడియాల దగ్గర
ఆడపిల్ల శ్రీవల్లి దేవిరా పండు తిన్న కన్న తల్లికి ఒకేసి గడియల్లా ఒక నిలువ, రెండేసి గడియల్లా రెండు మళ్ళీ ఐదేసి గడియల్లా అప్పులు వచ్చి తొమ్మిది గడియల దగ్గరికి రావంగా ఆడవాళ్లకు పాపం ఉన్నదాగది, పొలం ఉన్నదాగది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది, సూర్యుని ముళ్ళు కడతాగది, పందికొక్కరు పాత్ర పెడతాగదు అంటారు. పాపాత్ములు ఎక్కువైనట్టు ఉంటే ప్రపంచం ఆగదు అంటారు. కడుపులో పిండం ఏనంగా ఉండాలి, ఏనంగా పెరగాలి అని. అరే ఎడవ కలువుర ఎందుకు నేరా, ఎడవ కలువుర ఎందుకు నేరా, కూడి కలువుర అభిగదనేరా, తల్లిలో పాలు పిండావైతేనా, కడుపులో పాలు పిండావైతేనా, ఎనంగా ఉండాలి, ఎనంగా పెరగాలి.
ఎడమ కాలువ ఎందుకు ఎడమ కాలువ ఎందుకు కుడి కాలువ నాలుగుదనేరా తల్లిలో పాలు కడుపులో పాలు పిండావేదేరా ఎనగ ఉండాలి ఎనగ పెరగాలి.
తెల్లో రాజమహారాజు ఎలమారాజా, అరే కడుపులో పాలు పిండవైతేనా, తెల్లో వారవస్తాది పలురంటోలే కడుపులో పాలి పిండవైతే ఏనంగాడా నేను ఏనంగా నేనే ఉండాలి, చెప్పుకుంటాను నేనే ఉడితేనా, చెవిటి పిండావు నన్నే అంటారు.
రాజు కడుపులో పాలు నేనే ఉండాలి, నేనే ఉండాలా ఎవడి బిడ్డవు నన్నే అంటారు.
చెప్పుకుంటా నేను ఉడితే చెవిటి పిండం, మొక్కుకుంటా నేను ఉడితే ముక్కిడి పిండం, కాలుకుంటే నేను ఉడితే కుంటి పిండం అని కడుపులో పాలి పిండమైతేనా, ఎడమ కాలువర ఎందుకు నేనా, కుడి కాలువర నాలుగుదా నేనా, తల్లి పుట్టాన పలుగా ఇరేనా, బంతల పిల్లాడు బయట పడ్డాడు, బంతల పిల్లాడు బయట పడ్డాడు, మొగల పిల్లాడు ముందర పడ్డాడు.
కడుపులో పాలు పిండావేదేరా ఎడమ కలవర ఎందుకు కుడి కలవర నా బిడ్డనేరా తల్లి పడాన మలగాలిదేరా. బయట పిల్లలు ముందర ఉన్నారు.
ఓ అమ్మయ్యా, అమ్మవారు శ్రీవల్లిదేవికి చక్కదాన చుక్కల కొడుకు ఏనాడు పుట్టిందో కొడుకులు చూస్తాడు ఎట్ట కనబడుతున్నాడు. చుక్కల చమాదం లెక్క ఆండవరాలు మూలకమచ్చాడు. సూర్యుడు అనువేది కొడతావు నేనే కొడతా, చంద్రుడు అనువేది కొడతావు నేనే కొడతా అంత అందంగా కనబడుతున్నాడు. ముక్కల పత్రాలని మూడు గడియల మురికి పిండాన్ని ముద్దాడుతున్నదే అమ్మా.